మీనరాశి. ఈ మీనరాశి వారికి వారం చాలా మంచి కాలం నడుస్తుంది. రవి పదవ స్థానంలో, అలాగనే వీరికి నవమ స్థానంలో శుక్రుడు చాలా యోగాన్ని ఇస్తాడు. ద్వితీయంలో గురుడు, చంద్రుడు కూడా మరి దశమి ఏకాదశ ద్వాదశ స్థానాల్లో సంచారం. అంటే వృశ్చిక, ధనస్సు, మకరం అంటే నవమతో దశమ ఏకాదశ స్థానాల్లో చంద్ర సంచారం ఈ వారం ఉన్నది. ఈ వారం మీరు అనుకున్నటువంటి నిర్ణయాలు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన నిర్ణయాలన్నీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఆత్మస్థైర్యం మీకు ఎక్కువగా ఉంటుంది, మనోధైర్యం కూడా ఉంటుంది. ప్రతి పని కూడా విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు కానీ, కోర్టు వ్యవహారాలు కానీ లభిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలత, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలన్నీ కూడా ఈ వారం యోగవంతంగా ఉన్నాయి. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా మంచి గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే కార్మికులు, అలాగే చేతి వృత్తి పరివారు, సంచార వృత్తులు కలిగిన వారు, న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, వీరందరికీ కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. విద్యార్థులకు చక్కని ప్రయోజనం ఉన్నది. మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం వార ప్రారంభం నుంచే అన్ని రంగాల వారికి గృహోపకరణాలు, వస్త్ర, అపర, ధాన్య, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ మొదలుగా కలిగిన వారికి అందరికీ కూడా యోగవంతంగా ఉన్నది. మరి ఈ వారం ఆరాధించవలసిన దైవం అమ్మవారు. అమ్మవారికి కుంకుమ పూజ చేయడం, వారాల్లో శుక్రవారం చేయడం చాలా మంచిది రాహుగ్రహ ప్రీతి కోసం. ఇంకా సంఖ్యల్లో మూడో నెంబరు, రంగుల్లో తెలుపు are gold కలర్లు ధరించడం శ్రేష్టం. ఈ వారం మాత్రం చాలా విజయవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.